హాయ్ అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ, ఎప్పుడైనా ట్రావెలింగ్లో కానీ, లేదు సడన్గా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నా స్నాక్స్ స్పెషల్గా చేసి పెట్టాలి అనుకుంటే కనుక ఇలా జీడిపప్పు ఫ్రై చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ కూడా కొంచెం మందంగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చాలా కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పు వేసుకోవటమే. జీడిపప్పు కూడా ఇలా గుండ్లు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. నూనె ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. అంటే నెయ్యి వాడితే మాత్రం కొంచెం లైక్ 2-3 తినంగానే కొంచెం ఎవుటు కొట్టినట్లు ఉంటాయి. కానీ నూనె వేస్తే మాత్రం అలా ఎవుటు కొట్టడం కానీ అలా ఏమీ ఉండవు. దీంట్లో అంతా ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా చిల్లులు గరిటలోకి తీసుకొని నూనె అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత బౌల్లో వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, పెరి పెరి మసాలా కానీ మ్యాగీ మసాలా ఈ రెండింటిలో ఏదైనా బాగుంటాయండి. ఈ పెరి పెరి మసాలా, మ్యాగీ మసాలా ఈ రెండు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కారం చాలా కొంచెం వేసుకొని స్పూన్ తో కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమే. వేడిగా ఉంటే కొంచెం మెత్తగా అనిపిస్తాయి, ఆరిపోతే మాత్రం క్రంచీగా ఉంటాయండి. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.